చిన్నచూపు వల్ల, చొరవలేనితనం వల్ల జరుగుతుందా? సీరియస్గా స్ట్రైట్గా చెప్పండి, ఇవాళ తేలిపోవాలి, చంద్రబాబు నాయుడు గారి దృష్టికి వెళ్లాల్సిందే ఈ విషయం.
ఇక్కడ ముఖ్యంగా అందుకనండి తప్పకుండా చెప్తున్నాను. ఇందాక మీరు పదే పదే అడిగారు స్థానిక ఎమ్మెల్యేలు వాళ్ళందరూ గతంలో ఉన్నటువంటిది ఉంది. ఎందుకంటే మరి సిఆర్డి అధికారులు కానివ్వండి, మంత్రిత్వంలో కానివ్వండి, సిఆర్డిఏకి అనుసంధానంగా ఎక్కడో ఎమ్మెల్యే గారికి ఈ సిఆర్డిఏకి పొంతన లేదేమో, లేకపోతే మంత్రి గారికి ఎమ్మెల్యే గారికి ఆ విధమైనటువంటి విధానం లేదా, ఎమ్మటనే అంటే ప్రతి సమస్యని పరిష్కరించుకునేటువంటి విధానంలో ఎమ్మెల్యే కూడా స్థానిక ప్రజాప్రతినిధి కాబట్టి ఆయన పాత్ర కూడా తప్పకుండా ఎక్కువగా ఉండాలి. ఆయన వీళ్ళందరూ ఒక సమన్వయంగా పనిచేస్తేనే ఇక్కడ ఉన్నటువంటి రైతుల సమస్యలకు త్వరితగతిన పరిష్కారం అయ్యేటువంటి అవకాశం ఏర్పడుతుంది, వాస్తవాలు ఏంటో తెలుస్తా ఉంటాయి. అదే విధంగా ఇచ్చినటువంటి అవకాశాన్ని ఏదో మీ దగ్గరకు వచ్చి కలిసినప్పుడు కలిసినటువంటి మాబోటి జేఏసీ నాయకులకి చెప్పడం కాదు, దీని మీద ఒకసారి మొన్న క్లియర్ గా చెప్పడం జరిగింది సిఆర్డి అధికారులకి, మీరు ప్రతి నెల కూడా దీని మీద ఒక సమగ్రమైనటువంటి వివరణ ఇస్తూ ఒక బాధ్యత కలిగినటువంటి అధికారిని మీరు నియమించి ఆ అధికారి ఎప్పటికప్పుడు ఒక సమావేశాలను ఏర్పాటు చేసి ఆ సమావేశాల ద్వారా ఇప్పుడు దాకా ఉన్నటువంటి సమస్యలు, ఇందాక మా మిత్రుడు చెప్పినటువంటి అసైన్డ్ రైతుల సమస్యలు ఎందుకు, ఏ కారణాల వల్ల ఇది ఆలస్యం అవుతుంది, ఏ కారణాల వల్ల ఇప్పుడు చేయలేకపోతున్నాం, ఎక్కడ అలసత్వం ఉంది, ఈ యొక్క సమాచార లోపం బాగా జరగటం వలన మాలో ఒక రకమైనటువంటి ఆందోళన ఉంది. ఇందాక చెప్పినటువంటిది ఇంకొకటి గ్రామ కంఠాల సమస్య. ఈ గ్రామ కంఠాలను నేను స్పష్టంగా చెబుతానండి, అది గవర్నమెంట్ అయినా ఎవరైనా సరే గ్రామ కంఠాలను నిర్ధారించేటువంటి అంశంలో పూర్తిగా పొరపాట్లు జరిగినటువంటి మాట వాస్తవము. దానికి ఒక నిర్దిష్టమైనటువంటి విధి విధానాలను ఏర్పాటు చేయలేదు. విధి విధానాలు ఏర్పాటు చేయకుండా విలేజ్ నెగోషియేషన్స్ మాదిరిగా ఇచ్చిపుచ్చుకునేటువంటి ధోరణిలో ఈ యొక్క మొత్తం కూడా గ్రామ కంఠాలు అనేటువంటి విషయాన్ని చేయడం జరిగింది. ఆ గ్రామ కంఠాల్లో గతంలో ఒకళ్ళకి ఇచ్చినటువంటి దాన్ని ఆధారంగా చేసుకొని ఇంకొకళ్ళు వాళ్ళకి ఇచ్చినప్పుడు మాకెందుకు లేవు. ఎంత దురదృష్టకరమైనటువంటి ఈ గ్రామ కంఠాల సమస్య మీద ప్రత్యేకమైనటువంటి కమిటీని అపాయింట్ చేయాలి. ఆ కమిటీ మొత్తం కూడా ఇచ్చిన వాటిని కూడా రివ్యూ చేసి ఇది వాస్తవా, అన్యాయాలు చేశారా, మోసాలు చేశారా అనేటువంటి తేల్చాల్సిన బాధ్యత ఉంది. కొన్ని చోట్ల మీ దృష్టికి తీసుకొస్తున్నాను, మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను. కొన్ని చోట్ల దారి అవకాశం కూడా లేనటువంటి దానికి కూడా గ్రామ కంఠంగా వదలటం జరిగింది. అక్కడ నిజంగా ఆ ప్రాంతంలోకి దిగాలి అంటే ఒక ఫ్లైట్ ద్వారా మాత్రమే దిగగలుగుతాం, మామూలుగా నడక దారి లేదు. అటువంటి వాటిని కూడా గ్రామ కంఠాలుగా గుర్తించారు. కొన్ని చిన్న చిన్నటువంటి వాళ్ళకి 5 సెంట్లు 10 సెంట్ల దగ్గర కూడా రూల్స్ పాటించి వాళ్ళకి అసలు ఎటువంటి ఇవ్వకుండా చేశారు. కానీ ఎకరాలు ఎకరాలు కూడా పూర్తిగా గ్రామ కంఠాల మీద పూర్తిగా జరిగింది. అది కూటమి ప్రభుత్వానికి దాన్ని గనుక పరిష్కారమైన సరైనటువంటి పరిష్కారం చూపకపోతే ఒక మాయన మచ్చగా అమరావతి చరిత్రలో గ్రామకంఠాల సమస్య మిగిలిపోతూ ఉంటది. కాబట్టి గ్రామకంఠాల సమస్యని ఒక ప్రత్యేకమైనటువంటి కమిటీని ఏర్పాటు చేయాలి. దాంట్లో అందరికీ ఒకే విధమైనటువంటి ఎవరు కూడా క్వశ్చన్ చేయడానికి అనుకున్న వీలు లేకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇదిగో ఈ పరిధిలో సార్.
ఇవన్నీ ఇప్పుడు సుధాకర్ గారు చెప్పే విషయాలు కానీ ఇవి కానీ చంద్రబాబు నాయుడు గారి దృష్టికి వెళ్ళడం లేదా తిరుపతిరావు గారు? వెళ్ళాలి కదా, ప్రభుత్వం దృష్టికి వెళ్ళాలి, సిఆర్డిఏ కమిషనర్ కన్నబాబు దృష్టికి వెళ్ళాలి, కన్నబాబు గారి దృష్టికి, మున్సిపల్ మంత్రి నారాయణ గారి దృష్టికి వెళ్ళాలి, స్థానిక ఎమ్మెల్యే ఆయన దృష్టికి వెళ్ళాలి. అసలు ఆయనకు అన్నీ తెలుసు, అక్కడే తిరుగుతూ ఉంటాడు కాబట్టి.
ఏమండి
శ్రవణ్ కుమార్ గారు చదువుకున్నవాడు, మంచి విద్వత్తు ఉన్నవాడే, ఆయన వీటన్నింటిని పైకి క్యారీ చేయాలి. ఎక్కడ ఏంటిది, నాకేం అర్థం కావట్లే అసలు. ఇంత
సార్, ఇప్పుడు ఈ గ్రామకంఠాల సమస్య కానివ్వండి,
గ్రామ కంటాలని కాదు, టోటల్గా ప్రజల ఇన్సెక్యూరిటీ.
సమస్యలన్నీ కూడా నారాయణ గారికి పూర్తిగా తెలుసండి. ఎలా తెలుసు అంటే 2014-19లో కూడా ఈ భూమిని సమీకరించేటప్పుడు, రాజధాని అనౌన్స్ చేసినప్పుడు ఆయనే మున్సిపల్